హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను జామాకుతో టీ పెడతానని డిసైడ్ అయ్యి దానికి మనం 10 జామాకులు లేతాకులు తీసుకోండి, ఒక ఇంచ దాచిన చెక్క తీసుకోండి. ఒక ముందు కడిగి పెట్టండి. జామాకులు మొత్తం శుభ్రం కడిగి 2 సార్లు నీళ్లు పోసి కడిగేసి ఒక గ్లాసు నీళ్లు పోసుకొని ఇద్దరు తాగొచ్చు ఇవి. దానికి నీళ్లు పోసుకొని దాచిన చెక్క వేసుకొని బాగా మరగబెట్టి వడపోసుకొని కొంచెం తేనె నిమ్మరసం కూడా వేసుకొని తాగితే చాలా బాగుంటాయండి. అది పళ్ళు మనకి నొప్పులున్నా చిగుళ్ళు నొప్పులున్నా యూజ్ అవుతాయి ఇది. మా సార్ అయితే ఇవి లేత జామాకులు నములుతారు కూడా, చాలా బాగుంటాయి. నొప్పులున్నా అవి పళ్ళ నొప్పులున్నా చిగుళ్ళ నొప్పులున్నా తగ్గుతాయి అన్నమాట. తేనె వేసుకుందాం, నిమ్మరసం వేసుకొని తాగుదాం. అది తాగితే చాలా హెల్ప్ అవుతాయి అండి. అది జామాకు టీ రెడీ అయింది. నచ్చితే లైక్ ఇచ్చి షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి చేయని వాళ్ళు ఉంటే. అది కలిపి తాగితే రోజు ఉదయాన్నే పరగడుపున తాగండి, అన్నిటికీ మంచిది. కడుపులో పళ్ళకి మంచిది, కడుపులో కూడా మనకి అన్ని విధాలా హెల్ప్ అవుతుంది అన్నమాట. బాయ్ అండి.